హలో అందరికీ, ఈరోజు మనం సాయి 1132 episode చెప్పుకోబోతున్నాం. ఇప్పుడు పిల్లలందరూ గ్రామంలోని ఇళ్ళ దగ్గరికి వెళ్ళి విదేశీ వస్త్రాలను సేకరిస్తూ ఉంటారు. ఇది చూసిన అంతా పంతా వెళ్ళి బలవంత్ గారికి చెప్పగా బలవంత్ గారు ఇలా అంటూ ఉంటారు ఇప్పుడు, స్వదేశీ స్వదేశీ స్వదేశీ, నాకు ఈ మాటలు విని విసుగు వస్తుంది. అప్పుడు అంతా ఇలా అంటూ ఉంటాడు, బలవంత్ గారు చాలామంది ఈ స్వదేశీ ఉద్యమంలో పాల్గొంటున్నారు, మేం కూడా విన్నాము, వాళ్ళు చాలా పెద్ద పథకం వేస్తున్నారని తెలిసింది, అవును కదా పంతా గారు అని సంతాతో అంటాడు. అప్పుడు సంతా అవును పంతా గారు అని జవాబిస్తాడు. ఇప్పుడు బలవంత్ గారు ఇలా చెప్తూ ఉంటారు సంతా పంతాతో, సంతా పంతా మీరిద్దరూ వాళ్ళ గురించి గమనిస్తూ ఉండండి, వాళ్ళ చర్యల గురించి మీకు ఏదైనా తెలిస్తే నాకు తొందరగా వచ్చి తెలియచేయండి అని చెప్పగా సంతా పంతా అలాగే బలవంత్ గారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు కొంతమంది గ్రామంలో ఉన్న వాళ్ళందరూ బట్టలు అలాగే మిగిలిన వస్తువులను గ్రామం కూడలి మధ్యలో కుప్పగా పేరుస్తారు. అదంతా వెనకలే వస్తూ అంతా పంతా చూస్తూ ఉంటారు. ఇదంతా చూసిన అంతా పంతా బలవంత్ గారికి వెళ్ళి జరిగిన విషయాన్నంతా వివరిస్తూ ఉంటారు. ఇప్పుడు బలవంత్ గారు కోపంగా లేచి ఇక్కడికి వస్తున్నట్లు చూపిస్తారు. ఇప్పుడు ఉద్ధవ్ ఇలా మాట్లాడుతూ ఉంటాడు, వాళ్ళందరూ అనుకుంటున్నారు మనం నిశ్శబ్దంగా ఉన్నామని బలహీనులుగా భావిస్తున్నారు, అందుకే వాళ్ళు మనల్ని నాశనం చేస్తున్నారు. కానీ ఇప్పుడు అలా జరగనివ్వము, మనందరం కలిసి దానికి సరిగ్గా వాళ్ళకి సమాధానం ఇస్తాము. అక్కడ ఉన్న గ్రామస్తులందరూ అవును అవును అని వాళ్ళ చేతిలో ఉన్న కాగడలను ఆ బట్టల్లో వేసేస్తారు. ఇప్పుడు బలవంత్ గారు అక్కడికి వచ్చి ఇదంతా చూస్తూ ఉంటారు. ఉద్ధవ్ ఇలా మాట్లాడుతూ ఉంటాడు, విదేశీ వస్త్రాలు బానిసత్వానికి సంకేతం, స్వదేశీ మన గౌరవం. అది విన్న మిగతా వాళ్ళందరూ అలాగే పిల్లలు వాళ్ళు కూడా నినాదానం చేస్తూ ఉంటారు ఇలాగా, విదేశీ వస్త్రాలు బానిసత్వానికి సంకేతం, స్వదేశీ వస్త్రాలు మన గౌరవం. ఇదంతా బలవంత్ గారు కోపంగా అక్కడే నిలబడి చూస్తూ ఉంటారు. మరుసటి రోజు సంతా పంతా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, సంతాజీ నిన్న జరిగిన దాంతో బలవంత్ గారు చాలా కోపంగా ఉన్నారు. అప్పుడు పంతా, అవును పంతా గారు, ఆయన కోపంగా ఉన్నప్పుడు కూల్ అని ఎందుకో అంటున్నారు. అప్పుడు సంతా, ఆయన ఫూల్ అన్నాడు. ఫూల్ అంటే ఏంటి? ఇది ఆంగ్లంలో తిట్టడం పదం, కానీ దాని అర్థం నాకు తెలీదు. అప్పుడు పంతా ఇలా అంటాడు, కులకర్ణి సర్కార్ అయితే మనల్ని ఏది తిట్టినా మనకు అర్థమవుతుంది, కానీ మన సర్కార్ గారు ఎప్పుడు నన్ను తిట్టినా నేను ఫీల్ అవ్వలేదు. కానీ అప్పుడు పంతా ఇలా అంటూ ఉంటాడు, కానీ బల్వంత్ గారు చాలా కోపంగా ఉన్నారు అని అంటూ అంతా పంతా ఇంటి లోపల నుంచి బయటికి వస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళని చూసి కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, నేను మీ ఇద్దరికి గుర్తు చేయాల్సిన అవసరం ఉందా? మీరిద్దరు నాకు సేవకులని, అలాగే నేను మీ ఇద్దరికి దానికి వేతనం చెల్లిస్తున్నానని, అవునా కాదా అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. బలవంత్ ఉన్నాడు కదా, ఆయన ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఆ తరువాత మీ ఇద్దరి పని ఏమవుతుందో మీరన్నా ఒక్కసారైనా ఆలోచించారా? అప్పుడు పంతా ఇలా చెప్తూ ఉంటాడు, కులకర్ణి సర్కార్, మేము ఒక పెద్ద సమస్యలో ఉన్నాము. బలవంత్ గారిని మేము ఎలా తిరస్కరించగలము? ఆయన మీకన్నా ఉన్నత స్థాయిలో ఉన్నారు కదా. అయినా ఆయన ఇక్కడ అతిథి, అతిథులను దేవుడిగా పూజిస్తాం కదా మనము. అప్పుడు సంతా, మీరే చెప్పారు కదా సర్కార్, ఆయన ఇక్కడ ఉన్నన్ని రోజులు ఆయన్ని బాగా చూసుకోమని. ఇప్పుడు కులకర్ణి సర్కార్ అంతా పంతా వద్దకు వచ్చి కోపంగా చెంపదెబ్బ వేసి వాళ్ళిద్దరితో ఇలా మాట్లాడుతూ ఉంటారు, మీరేమన్నా నన్ను వెర్రివాడిని అనుకుంటున్నారా? పిచ్చివాళ్ళు మీరు, పందులు. వెళ్ళి బలవంత్ గారు అధికారులతో ఏం మాట్లాడుతున్నారో తెలుసుకొని రండి, వెళ్ళండి అని వాళ్ళిద్దరిని అక్కడి నుంచి పంపించేస్తారు. ఇప్పుడు అంతా పంతా బల్వంత్ గారు ఒక రూమ్లో కూర్చొని అధికారులతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అది ఒక పక్క నుంచి అంతా పంతా వింటూ ఉంటారు. ఇప్పుడు బలవంత్ గారు ఆ అధికారులతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు, నిన్న ఏదైతే నిరసన జరిగిందో అది మంచిది కాదు. ఇది గురించి కార్యాలయం నుంచి మీకు టెలిగ్రామ్ వచ్చింది. స్వదేశీ వ్యాప్తిని ఆపాలి అని తక్షణ చర్యలు తీసుకోండి అని చెప్పారు. ఈ మాటలు విన్న అంతా పంతా పదండి పంతా గారు అని అక్కడి నుంచి వెళ్ళిపోవడం చూపిస్తారు. ఇప్పుడు ద్వారకామాయలో పిల్లలందరూ ఒక దగ్గర కూర్చొని సాయితో ఇలా మాట్లాడుతూ ఉంటారు. అందులో రాగిని ఇలా చెప్తూ ఉంటుంది, సాయి, మీరు నిరసన స్థలానికి తక్కువ సమయం ఉన్నారు. మేము అక్కడ చాలా వివిధ వస్త్రాలను కాల్చాము. మీకు అది నచ్చలేదా? కానీ మేము సరైనదే చేశాం కదా. ఇప్పుడు సాయి ఇలా మాట్లాడతారు. ఇప్పుడు సాయి దునిలోంచి ఒక కర్రను తీసి, పిల్లలు, ఈ మంట ఉన్న కర్రను తీసుకొని ఆ దీపాన్ని ఆర్పండి. అప్పుడు ప్రహ్లాద్ ఇలా మాట్లాడతాడు, కానీ సాయి, మంటతో మంట ఆర్పడం ఎలా సాధ్యం? అది అసాధ్యమే కదా. అప్పుడు సాయి ఇలా జవాబిస్తారు, మీరు కూడా బ్రిటిష్ ప్రభుత్వ అన్యాయాన్ని మీ మంటతో ఆర్పాలని ప్రయత్నిస్తున్నారు. మరి ఈ మంట ఆగుతుందా? అప్పుడు రాగిని ఇలా చెప్తుంది, కానీ సాయి, అన్యాయంపై నిరసన తెలపడం కూడా చాలా ముఖ్యం కదా. అప్పుడు సాయి ఇలా అంటారు, కానీ హింస ద్వారా మరియు నష్టం కలిగించడం ద్వారా నిరసన తెలపడం అన్యాయాన్ని ఆపదు. అది కేవలం అన్యాయాన్ని చూపించే రూపాన్ని మారుస్తుంది. నిన్నటి నిరసన భాష కూడా నాకు అర్థం కాలేదు. అప్పుడు ఇంకొక పిల్లవాడు ఇలా అడుగుతాడు సాయిని, సాయి, సరైన నిరసన ఎలా ఉండాలి అని అడగగా సాయి ఇలా జవాబిస్తారు, మీరు ఇప్పటికీ సరైనది చేశారు. అదే సరైన నిరసన విధానం. మనమందరికీ స్వదేశీ యొక్క మంచి విధానాన్ని తెలియచేశాము. మనమందరికీ స్వదేశీ ఎందుకు ముఖ్యమైనదో అలాగే మంచిదో చెప్పాము. అందుకే అందరూ దానిని వివిధ వస్త్రాలను మీకు అప్పగించారు. కానీ దాని తర్వాత మీరు కాల్చిన విధానం నాకు నచ్చలేదు. మీరు ఆ బట్టలను పేదవారికి పంచిపెట్టినా బాగుండేది. అది వారికి ఉపయోగపడేది. ఇతర రైతులు ఉండేవారు. ఈ భూమిలో పత్తి పండించటానికి పనిచేసేవారు. ఆ రైతుల కష్టమంతా ఇప్పుడు వృధా అయింది. అది ఎవరికీ ఉపయోగపడలేదు. అప్పుడు రాగిణి ఇలా చెప్తుంది, అవును సాయి, మీరు కరెక్ట్గానే చెప్తున్నారు. మేమెప్పుడూ దీని గురించి ఆలోచించలేదు. ఇప్పుడు సాయి ఇలా చెప్తారు, మీరు ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి పిల్లలు, మీరు ఎవరి కష్టాన్ని కాల్చి దాని మార్పు తీసుకురావాలని కోరుకోవద్దు. మీరు మార్పు తీసుకురావాలంటే స్వదేశీ మంటను ప్రతి ఒక్కరి హృదయంలో వెలిగించాలి. అదే సరైన నిరసన. ఇప్పుడు బలవంత్ గారు అక్కడ ఉన్న అధికారులతో ఇలా చెప్తూ ఉంటాడు, బలవంత్ అగస్త్య ఎప్పటి వరకు ఎవరితో ఓడలేదు, అలాగే ఓడింపబడలేదు. ఈ ఉద్యమంలో పాల్గొనేవారు దాని పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. నేను మీకు చెప్తాను మీరు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో. ఇప్పుడు కులకర్ణి సర్కార్ అంతా పంతాని ఇలా అడుగుతూ ఉంటారు, లోపల ఏం చర్చలు జరుగుతున్నాయి అని అడగగా సంతా పంతా ఇలా చెప్తూ ఉంటారు, సర్కార్ గారు, బల్వంత్ గారికి బ్రిటిష్ ప్రభుత్వం ఏదో ఒకటి పంపించింది, అదేంటి అని కులకర్ణి సర్కార్ అడగగా అప్పుడు సంతా ఇలా అంటాడు, అది ఆంగ్లంలో ఏదో ఉంది. అప్పుడు కులకర్ణి సర్కార్ మీకేమైనా అర్థం చేసుకున్నారా లేదా దాన్ని అని అడగగా అప్పుడు పంతా, అవును సర్కార్, వాళ్ళు ఆంగ్లంలో ఏదో మాట్లాడుతున్నారు, అదేంటంటే టెల్ టెల్. అప్పుడు సంత, కాదు కాదు టెల్ కాదు, టేల్ తర్వాత దాని తర్వాత ఏదో ఉంది, ఏంటబ్బా ఏంటబ్బా అది, హా గ్రామ్. ఇది విన్న కులకర్ణి సర్కార్, ఏంటి ఇదేంటి వర్డ్ టేల్ గ్రామ్. ఇప్పుడు కులకర్ణి సర్కార్కి అర్థమవుతుంది టెలిగ్రామ్ అని. అది విన్న అంతా పంతా, అవును సర్కార్ గారు, అదే కరెక్ట్ అయిన పదం, టెలిగ్రామ్. అప్పుడు కులకర్ణి సర్కార్ కోపంగా, మూర్ఖుల్లారా, టెలిగ్రామ్ అంటే ఏంటో తెలుసా మీకు? టెలిగ్రామ్ అంటే సందేశం అని అర్థం. అంటే బ్రిటిష్ ప్రభుత్వం బల్వంత్ గారికి సందేశం పంపించింది. బల్వంత్ గారు నా దగ్గర ఈ విషయాన్ని చర్చించలేదు, ఇది చాలా ఎక్కువైపోతుంది. ఇప్పుడు సాయి ఒకచోట కూర్చున్నప్పుడు ఒక వ్యక్తి సాయి వద్దకు వచ్చి సాయికి ప్రణామం చేస్తారు. సాయి అతన్ని ఆశీర్వదిస్తారు. సాయి, నేను ద్వారకామాయికి వెళ్ళాను, అక్కడ మీరు కనిపించలేదు, వాళ్ళు ఇక్కడున్నారని నాకు చెప్పారు, నేను మీతో మాట్లాడవచ్చా సాయి అని అడగగా సాయి చెప్పు అని అడుగుతారు. అప్పుడు ఆ వ్యక్తి ఇలా చెప్తూ ఉంటాడు, నా పేరు బిలాల్, నేను సాహోరిలో నివసిస్తూ ఉంటాను. నేను ఎప్పుడూ చదువుపై దృష్టి పెడుతూ ఉంటాను. కావున నాకు స్నేహితులు అంత ఎక్కువగా లేరు. అలాగే నా బంధువులతో మంచి బంధం కూడా లేదు. ఇప్పుడు నా చదువు పూర్తయిపోయింది, అలాగే నాకు ఉద్యోగం కూడా వచ్చింది. ఇప్పుడు నాకు స్నేహితులను చేసుకునే సమయం వచ్చింది. కానీ ఇప్పుడు ఫ్లాష్ బ్యాక్లో జరిగిన కథను చూపిస్తూ ఉంటాడు.
ఇప్పుడు బిలాల్ వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్తో ఇలా మాట్లాడుతూ ఉంటాడు, నేను అనుకున్నాను నిన్ను ఈరోజు కలవాలని. అప్పుడు అతని ఫ్రెండ్ ఇలా చెప్తూ ఉంటాడు, నువ్వు కరెక్ట్ టయానికే వచ్చావు బిలాల్. ఈరోజు మా నాన్న పుట్టినరోజు. నేను ఈరోజు మా నాన్న కోసం ప్రత్యేకమైన లడ్డు తయారు చేశాను. ఇదంటే మా నాన్నకు చాలా ఇష్టం. ఇది తీసుకో, తిను. అప్పుడు బిలాల్ ఆ వ్యక్తిని ఇలా అడుగుతుంటాడు, ఇదేంటిది, ఇంత నెయ్యితో చేసావా లడ్డు? ఈ నెయ్యి లడ్డు తినడానికి ఈ వయసులో ఉన్న వారికి మంచిది కాదు. అప్పుడు బిలాల్ ఫ్రెండ్ ఇలా చెప్తూ ఉంటాడు, 1 లేదా 2 లడ్లు తింటే ఏం నష్టం జరగదు, నాన్న ఆరోగ్యంగానే ఉన్నారు. ఇప్పుడు బిలాల్ ఇలా చెప్తూ ఉంటాడు, నేను చాలా వైద్య పుస్తకాలు చదివాను, అలాగే నాకు తెలుసు ఇలా లడ్లు తినడం వల్ల ఆరోగ్యానికి మంచి జరగదు, ఇది విషంతో సమానం. అప్పుడు బిలాల్ ఫ్రెండ్ పైకి లేచి ఇలా చెప్తూ ఉంటాడు, బిలాల్, నువ్వు మా సంతోషంలో పాల్పంచుకోవాలనుకోవడం లేదంటే వదిలేసేయ్, నువ్వు అట్లీస్ట్ నెగిటివ్గా చెప్పడం మానేసేయ్. అప్పుడు బిలాల్ వాళ్ళ ఫ్రెండ్కి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు, చూడు మిత్రమా, నేను మీ నాన్న ఆరోగ్యం కోసమే చెప్తున్నాను. అప్పుడు బిలాల్ ఫ్రెండ్ ఇలా చెప్తుంటాడు, నువ్వేమి మాకు మంచి చెడుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు, సరేనా, ఇంకా నువ్వు వెళ్ళొచ్చు అని వాళ్ళ ఫ్రెండ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు సాయితో బిలాల్ ఎలా మాట్లాడుతూ ఉంటాడు, సాయి, నేను ఎక్కడికి వెళ్ళినా ఇదే జరుగుతూ వస్తుంది. మంచి కోసం నా జ్ఞానాన్ని పంచాలని కోరుకుంటున్నాను, కానీ నా మాటలను వాళ్ళు కోపంగా తీసుకుంటున్నారు, అలాగే నాతో కోపంగా కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు సాయి తన ముందున్న మొక్కను చూపిస్తూ ఇలా చెప్తూ ఉంటారు, బిలాల్, నువ్వు ఈ మొక్కను చూస్తున్నావు కదా, ఇది చాలా ప్రత్యేకమైన మొక్క. ఇప్పుడు బిలాల్ మనసులో ఇలా అనుకుంటూ ఉంటారు, నేను నా సమస్యతో సాయి వద్దకు వస్తే కానీ సాయి ఎందుకు ఈ మొక్క గురించి చెప్తున్నారు? నా విషయానికి అలాగే ఈ మొక్కకి ఏంటి సంబంధం? బల్వంత్ గారు ఎక్కడికో కంగారుగా బయటికి వెళ్తున్నప్పుడు కులకర్ణి సర్కార్ మెట్లు దిగి ఇలా మాట్లాడుతూ ఉంటాడు, హరి ఓం హరి ఓం. బల్వంత్ గారు, బ్రిటిష్ ప్రభుత్వం నుంచి మీకు సందేశం వచ్చిందని విన్నాను. అప్పుడు బలవంత్ గారు, అవును కులకర్ణి సర్కార్, ఇది కేవలం బ్రిటిష్ ప్రభుత్వ అధికారులకు మాత్రమే అని చెప్పి అక్కడి నుంచి వెళ్తున్న బలవంత్ గారితో కులకర్ణి సర్కార్ ఇలా మాట్లాడుతూ ఉంటారు, బ్రిటిష్ ప్రభుత్వం నన్ను కూడా ఈ గ్రామానికి ముఖ్యాధికారిగా నియమించింది. ప్రతి ప్రభుత్వ ఆదేశం షిరిడీకి నా కోసం వస్తుంది. అప్పుడు బలవంత్ గారు వెనక్కి తిరిగి ఇలా మాట్లాడుతూ ఉంటారు, మరైతే మీరు ఇప్పుడు అలవాటు చేసుకోవాలి, ఎందుకంటే షిరిడి ఇప్పుడు నా ఆధీనంలో ఉంది, అలాగే మీరు కూడా నా ఆదేశాలను అనుసరించాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్తున్నప్పుడు కులకర్ణి సర్కార్ మళ్ళీ ఇలా మాట్లాడుతూ ఉంటారు, మరైతే మీరు ఇటీవల జరిగిన అగ్ని ప్రదర్శనను ఎలా నిర్వహించారో అది చెప్పండి. అప్పుడు బలవంత్ గారు కోపంగా, తప్పు ఒక్కసారి జరిగింది, అలాగే ఇంకొకసారి జరగదు. ఇప్పుడు కులకర్ణి సర్కార్ ఇలా మాట్లాడుతూ వస్తారు, తప్పులు జరుగుతూ ఉంటాయి బలవంత్ గారు, ఆ ఫకీర్తో ఎలా వ్యవహరించాలో నాకు తెలుసు, మీరు నాకే చాలా సంవత్సరాలు పట్టింది ఆ ఫకీర్ని హ్యాండిల్ చేయడానికి. మీరు ఒక్కరే ఆ ఫకీర్ని హ్యాండిల్ చేయలేరు. గ్రామంలో ఉన్న వాళ్ళందరినీ ఉపయోగించుకుంటాడు ఆ ఫకీర్. ఎలా అయితే నిన్న అందరినీ ఉపయోగించుకున్నారో అలాగే చేస్తాడు. మీరు ఒకవేళ ఆయన్ని ఓడించాలనుకుంటున్నారంటే అలాంటప్పుడు మీరు నాతో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ఫకీర్ విషయంలో నాకు మీకంటే ఎక్కువ అనుభవం ఉంది. మీరు ఒక వ్యక్తి గురించి మాత్రమే తెలుసుకోవడం అనుభవం కాదు సర్కార్ గారు. అనుభవం అనేది నిర్వహించిన బాధ్యతల పరిమాణాల ద్వారా కొలుస్తారు. మీలాంటి షిరిడీలను నేను బొంబాయిలో 50 గ్రామాల పైగా హ్యాండిల్ చేశాను. మరి అలాంటప్పుడు అంత పెద్ద పట్టణాన్ని నేను ఏలినప్పుడు మీ చిన్న షిరిడి నాకేమనిపిస్తుంది? It is after all. అలాగే నాకు ఈ విషయంలో నాకు ఎవరి సహాయం అవసరం లేదు అని బలవంత్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు కోపంగా కులకర్ణి సర్కార్ మొట్టమొదటిసారిగా బ్రిటిష్ ప్రభుత్వం నుంచి రావాల్సిన పని నాకు కాకుండా వేరే వాళ్ళకిచ్చారు. ఇప్పుడు సాయి అన్న మాటలు కులకర్ణి సర్కార్కి గుర్తుకు వస్తాయి. మీ పాపాలు నిండిపోయాయి, మీకు వినాశనం సమీపిస్తుంది. ఇప్పుడు కులకర్ణి సర్కార్ ఇలా అంటూ ఉంటారు, కానీ నేను కులకర్ణి సర్కార్ని, నేనంత తేలికగా లొంగిపోవడానికి సిద్ధంగా లేను. నేను ఈ బలవంత్ గారికి చూపిస్తాను ఈ షిరిడీకి ఎవరైనా నిజమైన రాజు అనేది. హరి ఓం హరి ఓం అని అంటూ ఉంటారు. ఇప్పుడు సాయి ఆ వ్యక్తితో ఇలా చెప్తూ ఉంటారు, ఈ మొక్క పువ్వులను రాత్రి మాత్రమే పూస్తుంది, అది కూడా ఒక నిర్దిష్టమైన సమయంలో మాత్రమే. ప్రపంచంలో మరెక్కడ ఇలాంటి మొక్క కనిపించదు మీకు. అప్పుడు బిలాల్, చాలా ఆపండి సాయి, మొక్క గురించి అవసరం లేదు, నా సమస్యకి సమాధానం కావాలి. మీ దగ్గర అసలుకి సమస్యకి పరిష్కారం ఉందా లేదా నాకు ముఖం మీదే చెప్పేసేయండి. నేను కష్టకాలంలో ఉన్నప్పుడు మీరెందుకు నాకు అనవసరమైన జ్ఞానాన్ని పంచుతున్నారు? అప్పుడు సాయి పైకి లేచి ఇలా మాట్లాడుతూ ఉంటారు, నువ్వు కూడా ఇదే చేస్తున్నావు కదా బిలాల్, నువ్వు కూడా సమయం సందర్భం లేకుండా నీ జ్ఞానాన్ని పంచుతున్నావు. ఇప్పుడు బలవంత్ గారు స్కూల్ వైపు వస్తున్నప్పుడు పిల్లలు దేశభక్తి గీతాలను పాడుతూ ఉంటారు. అది విని బలవంత్ గారు ఇలా చూస్తూనే ఉంటారు. ఇప్పుడు బలవంత్ గారు ఇలా అనుకుంటూ ఉంటారు మనసులో, నేను వీటన్నిటినీ సరిదిద్దాలి అని వస్తున్నప్పుడు సాయి బిలాల్తో మాట్లాడుతున్న మాటలు వినిపిస్తాయి. సాయి ఇలా బిలాల్తో చెప్తూ ఉంటాడు, మనం అనుకున్నది సరైనది కావాల్సిన అవసరం లేదు బిలాల్, ఇది నీ సమస్యకు పరిష్కారం. ఎంతటి చదువు చదివి వచ్చినా, ఎంతటి అనుభవం అలాగే శక్తి సంపాదించినా మరొకరి భావాలను అర్థం చేసుకోకపోతే, వారిని గౌరవించకపోతే, వారిని సమానంగా పరిగణించకపోతే ఎవరికీ నువ్వు నమ్మకం కలిగించలేవు. నువ్వు నీ ప్రతిష్టను స్థిరపరచుకోలేవు. నువ్వు మనుషులలో అనుబంధం ఏర్పరచుకోవాలంటే వాళ్ళలో ఉన్న తేడాను తగ్గించుకోవడం నేర్చుకోవాలి. తేడా తగ్గించినప్పుడు నువ్వు ఎవరితోనూ అనుబంధం ఏర్పరచుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అప్పుడే నీకు అర్థమవుతుంది మనందరం ఒకే శక్తికి చెందిన వాళ్ళమని.
మనమందరూ ఆ పరమాత్ముని పిల్లలమే అని. అప్పుడు బిలాల్ సాయితో ఇలా చెప్తూ ఉంటారు, సాయి, నేను ఎన్నో పుస్తకాలు చదివిన తర్వాత కూడా మీరు నాకు చెప్పిన తర్వాతనే నాకు ఇదంతా అర్థమైంది. సాయికి ప్రణామం చేసి నేను వెళ్ళొస్తాను సాయి అని బిలాల్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు సాయి బలవంత్ గారితో ఇలా మాట్లాడుతూ ఉంటారు. బలవంత్ గారు, గ్రామస్తుల భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఏదైతే సరైనదని అనుకుంటున్నారో ఆ విషయాన్ని గ్రామస్తుల మీద బలవంతం చేయకండి. అప్పుడే శాంతి కొనసాగుతుంది. ఇప్పుడు స్కూల్లో శ్రీకాంత్ ఇలా మాట్లాడుతుంటాడు, పిల్లలు, ఈరోజు మనం భాగాహారాన్ని ఎలా చేయాలో నేర్చుకుంటాం. అప్పుడు స్కూల్లో న్యూస్ పేపర్ ఒక అతను పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది చూసిన శ్రీకాంత్ గారు ఇలా చెప్తుంటారు పిల్లలతో, పిల్లలు, క్లాస్ మొదలు కాకముందే న్యూస్ పేపర్ని చదువుదాం అని ఆ న్యూస్ పేపర్ తీసుకుంటున్నప్పుడు బలవంత్ గారు ఆ న్యూస్ పేపర్ని తీసుకుంటారు. తీసుకొని ఇలా మాట్లాడుతూ ఉంటారు శ్రీకాంత్తో, ఇదేంటి శ్రీకాంత్ గారు, కేసరి, కానీ దీని అవసరం స్కూల్లో ఎందుకుంది? అప్పుడు శ్రీకాంత్ ఇలా చెప్తూ ఉంటాడు, నేను వార్తాపత్రికను పఠనం చేయడానికి పిల్లలతో అలాగే వారి తల్లి భూమిపై ప్రేమను పెంచడానికి సభ్యత్వం తీసుకున్నాను. అప్పుడు బలవంత్ గారు ఇలా చెప్తూ ఉంటారు, మరైతే దీన్ని ఆంగ్ల ప్రభుత్వం దీన్ని దేశద్రోహి అని అంటుంది. అప్పుడు కోపంగా శ్రీకాంత్, నాకు దాని గురించి ఏమంత చింత లేదు, వాళ్ళు ఎలా అనుకోవాలనుకుంటే అలా అనుకోనివ్వండి, అందులో నాకేమీ బాధ లేదు. అప్పుడు బలవంత్ గారు, బాగుంది, కానీ ఇది ప్రభుత్వ పాఠశాల, నాకు చాలా బాధ్యతలు అప్పగించినట్లే నన్ను ఈ ప్రాంతం యొక్క విద్యా పరిశీలకునిగా నియమించింది. నా అభిప్రాయం ప్రకారం ఈ పాఠశాలలో ఈ వార్తాపత్రికను చదవకూడదు. అలాగే ఎవరి చేతైనా చదివించడం కూడా జరగకూడదు. ఇది పిల్లల మీద ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఈ పాఠశాలలో ఈ వార్తాపత్రికను నేను మళ్ళీ చూడకూడదు. మరొక విషయం, నిన్న జరిగిన నిరసన సంఘటన కారణంగా ఆంగ్ల ప్రభుత్వం ఆగ్రహంగా ఉంది. మన చర్యలకు పెద్దవాళ్ళమే బాధ్యులం, కానీ ఈ పిల్లలు అమాయకులు. వారి రక్షణ కోసం నేను కొన్ని నియమాలను రూపొందించాను. కాబట్టి దేశభక్తి గీతాలను పాడడంపై నేను నిషేధం విధిస్తున్నాను. లేదా ఈ పాఠశాలలో ఏదైనా రకమైన స్వాతంత్రపు చర్య పాటలు కూడా పాడకూడదు. ఒకవేళ ఈ నిబంధనలను ఎవరైనా ఉల్లంఘిస్తే ఆంగ్ల ప్రభుత్వం ఈ పాఠశాలను మూసేస్తుంది. అప్పుడు ఈ పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో మీరే ఊహించుకోగలరు. ఈ పిల్లల భవిష్యత్తు కోసం మనం ఈ పరిస్థితిని సహించాల్సిందే. అలాగే బ్రిటిష్ ప్రభుత్వం ఈ పాఠశాలలో చాలా మార్పులు తీసుకురాబోతుంది. ఆ మార్పులకు సిద్ధంగా ఉండండి. అది విన్న శ్రీకాంత్, కానీ ఎలాంటి మార్పులు అని అడగగా శ్రీకాంత్ బల్వంత్ గారు ఇలా చెప్తారు, అది ఆంగ్ల ప్రభుత్వమే తెలియజేస్తుంది. మీరు శాంతంగా ఉండండి, త్వరలోనే మీకు తెలియవస్తుంది. అంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.